వీలునామా Will మరియు చట్టపరమైన వారసులు Legal Heirs. ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత వారి ఆస్తి ఎవరికి చెందుతుంది? వారు వీలునామా రాసినా రాయకపోయినా చట్టం ఏమి చెబుతుంది? ఈ రోజు మనం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన వీలునామా Will మరియు చట్టపరమైన వారసత్వపు లీగల్ ఎయిర్ చట్టాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోలో లీగల్ ఎయిర్స్ అంటే ఎవరు, ఆస్తి ఎప్పుడు చట్టం ప్రకారం పంపబడుతుంది, విల్ను ఎలా రాయాలి మరియు నామినీకి లీగల్ ఎయిర్కి మధ్య తేడా ఏంటో చూద్దాం. వీలునామా లేకుండా మరణిస్తే ఇంటెస్టేట్ సక్సెషన్ చట్టపరమైన వారసులు లీగల్ ఎయిర్స్. ఒక వ్యక్తి వీలునామా Will రాయకుండా చనిపోతే ఆ ఆస్తిని హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు హిందూ సక్సెషన్ యాక్ట్ పంతొమ్మిది వందల యాభై ఆరు వంటి సంబంధిత చట్టాల ప్రకారం పంచుతారు. దీన్నే ఇంటెస్టేట్ సక్సెషన్ అంటారు. చట్టం ప్రకారం వారసత్వం పొందే హక్కు ఉన్న వ్యక్తులనే చట్టపరమైన వారసులు లీగల్ ఎయిర్స్ అంటారు. ముఖ్యమైన పాయింట్, మగ హిందువుల విషయంలో ఆస్తి మొదట క్లాస్ I వారసులకి క్లాస్ ఒకటి ఎయిర్స్ చెందుతుంది. క్లాస్ I వారసులు ఎవరు? భార్య విడో, భర్త హస్బెండ్, కొడుకులు సన్స్, కూతుళ్ళు డాటర్స్, తల్లి మదర్. ఉదాహరణ, చనిపోయిన వ్యక్తికి వీరు ఉంటే వారందరికీ ఆస్తిలో సమాన వాటా లభిస్తుంది. క్లాస్ I వారసులు లేకపోతే మాత్రమే క్లాస్ రెండు వారసులకు తండ్రి, తోబుట్టువులు మొదలైనవారు ఆస్తి చెందుతుంది. వీలునామా Will మీ నిర్ణయమే ఫైనల్. వీలునామా అంటే ఏమిటి? Will అనేది ఒక వ్యక్తి తన మరణానంతరం తన ఆస్తిని ఎవరికి, ఏ విధంగా పంపిణీ చేయాలనేది స్పష్టంగా తెలిపే చట్టపరమైన పత్రం. ఇది చట్టం కంటే ఎక్కువ శక్తివంతమైనది. వీలునామా రాసేందుకు ముఖ్య నియమాలు వాలిడిటీ రిక్వైర్మెంట్స్. రాతపూర్వకంగా ఉండాలి. Will తప్పనిసరిగా రాతపూర్వకంగా ఉండాలి. సంతకం సిగ్నేచర్ Will రాసే వ్యక్తి టెస్టేటర్ ప్రతి పేజీపై సంతకం చేయాలి. ఇద్దరు సాక్షులు టూ విట్నెసెస్ కనీసం ఇద్దరు సాక్షులు తప్పనిసరిగా ఉండాలి. ఈ ఇద్దరు Will రాసే వ్యక్తి టెస్టేటర్ సమక్షంలోనే సంతకం చేయాలి. ఈ సాక్షులకు Will ద్వారా ఎటువంటి ఆస్తి వాటా లభించకూడదు. రిజిస్ట్రేషన్ విల్ను రిజిస్టర్ చేయడం తప్పనిసరి కాదు, కానీ రిజిస్టర్ చేస్తే దాని చెల్లుబాటు వాలిడిటీ పై భవిష్యత్తులో వచ్చే వివాదాలను నివారించవచ్చు. ముఖ్యమైన తేడా Nominee vs Legal Heir. సమస్య, చాలా మంది బ్యాంకులలో లేదా ఇన్సూరెన్స్లలో నామినీని పెడితే ఆ ఆస్తి వారికే చెందుతుందని అనుకుంటారు. కానీ ఇది తప్పు. Nominee Nominee ఈ నామినీ కేవలం ఆస్తిని లేదా డబ్బును తాత్కాలికంగా స్వీకరించే మరియు పర్యవేక్షించే వ్యక్తి కస్టోడియన్ మాత్రమే. చనిపోయిన వ్యక్తి తరపున ఆ డబ్బును చట్టపరమైన వారసులకు లీగల్ ఎయిర్స్ అందించే బాధ్యత నామినీకి ఉంటుంది. వీలునామా ఉంటే విల్లో ఎవరికి ఆస్తి ఇవ్వాలని రాసి ఉంటే వారికే ఆస్తి చెందుతుంది, నామినీకి కాదు. వీలునామా లేకపోతే ఆస్తి చట్టపరమైన వారసులందరికీ చెందుతుంది. ఆస్తి వివాదాలు లేకుండా మీ ప్రియమైన వారికి మీ ఆస్తి అందాలంటే ఒక Will రాయడం చాలా ముఖ్యం.
Legal Heirs గురించి తెలుసుకోవడం ద్వారా మీ హక్కులను మీరు రక్షించుకోవచ్చు.